మనం ఇప్పుడు ఆదిశంకరాచార్య స్వామి వారి యొక్క ఆవిర్భావం, వారి అవతార ప్రయోజనం తెలుసుకోవడానికి శంకర జయంతి కార్యక్రమం చేసుకుంటున్నాం. గత 25 ఏళ్ళుగా భాగ్యనగరంలో ఈ అలకాపురి కాలనీలో, లేదు ప్లేస్ మారచ్చు కానీ భాగ్యనగరంలో ఇది గత 25 ఏళ్ళుగా, ఇది 25వ సంవత్సరం ఈ ఉత్సవం మన బంగారేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు నడుస్తుంది, జరుగుతుంది. ఇంకా ఎందరో పెద్దలు, ముఖ్యంగా మన భారతీ తీర్థ స్వామి వారి యొక్క ఆశీస్సులతో. అయితే ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం మూడోసారి. మొదటిసారి మన నాంపల్లి గ్రౌండ్స్, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్, రెండోసారి కాశీలో, మూడోసారి ఇక్కడ. ఇది నా ఒక్కడికే ఆనందం కాదు, ఇక్కడికి వచ్చిన వారందరికీ ఆనందాన్ని ఇస్తుంది, ఆధ్యాత్మికతనిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎంతో గొప్ప యజ్ఞం జరుగుతుంది, ఇష్టి జరుగుతుంది, హోమం జరుగుతుంది, జపం జరుగుతుంది. అమ్మవారికి స్వామివారికి జగద్గురువుల యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి ఇక్కడ ఆనందానికి జ్ఞానానికి కొదవలేదు. మీ ఛానల్ వారికే కాదు అందరికీ చెప్తున్నాను. ఇంకా సమయం ఇంకా 3 రోజులు ఉంది అంతే కదా. ఈ 3 రోజుల్లో ఇక్కడికి వస్తే మీ మూడ్ బాగుంటుంది. ఈ 3 రోజులు ఇక్కడికి వస్తే మీ మూడ్ బాగుంటుంది. ఎందుకంటే నిన్న ప్రయాణం చేసి వచ్చాను, తెల్లవారు 3కి పడుకున్నాను నేను. మరి అయినా నా మూడేం పాడవలేదు. మళ్ళీ పొద్దున్న లేచిపోయాం, ఇక్కడికి వచ్చేసాం, భోజనం చేయలేదు. శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆచార్యుల యొక్క కృప, భగవంతుడి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క కృప. అందుకని మీరందరూ కూడా లోపల మార్పు రావాలి, పైన కాదు. నిన్న ఎవరో వచ్చారు నా దగ్గరికి, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వెళ్ళిపోదాం. అయ్యో వార్నింగ్ లెటర్ ఏమన్నా వచ్చింది అనుకున్నాను.
అయ్యో లేదండి, మీరు ఇచ్చిన 1000 రూపాయలు ముట్టినాయని రిసీట్.
భలేవారు భలేవారు, సంతోషం. అయితే అమ్మ మనందరం కూడా లోపల చూడాలి, లోపల చూడాలి. ఒక ఆయన నిన్న వచ్చారు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా తాళ్ళు కట్టుకున్నారు. తాడు కట్టుకుంటే మంచిదే, కానీ తాడు కట్టుకోవడం యొక్క ఉద్దేశం ఏమిటి? ఉద్దేశం ఏమిటి? తాడు యొక్క ఉద్దేశం ఏంటి? అది గుర్తు చేసుకోవడం. ఈ తాడు ఎక్కడ తెలుసా? శ్రీపురం బంగారు గుడి స్వామీజీ ఇచ్చారు, నారాయణ అమ్మ. ఇది ఎక్కడిది? కాలభైరవ స్వామి దగ్గరది. ఇది ఎక్కడిది? హరిద్వారు. ఇప్పుడు నాకు 3 క్షేత్రాలు గుర్తొచ్చినాయా? అందుకని తాడు కట్టుకోవాలి. సంసారం అనే తాడు కట్ చేసుకోవడానికి మనకు స్మరణ కోసం తాడు తప్ప ఏదో దెబ్బ తగిలితే కట్టుకున్నట్టు తాడు కట్టుకోవడానికి కాదు. అలాగే మీ దగ్గర జపమాల లేకపోయినా అజప జపం ఎప్పుడూ జపం చేయండి. ఎప్పుడూ నోట్లో అంగద్ అంటే అర్థం ఏంటి? అం భగవంతుణ్ణి, గద్ లోపల కలుగున్నవాడు అంగదుడంట. అందుకని కూర్చున్నా నుంచున్నా ఏదో బరువు ఎత్తినా అమ్మయ్యా అబ్బా ఓహో, ఇలా అనకుండా ఏమనాలి? రామా, గోవిందా, నారాయణ, మాధవ, శంకర, ఇలా భగవన్నామం చెబుతుంటే శం కరోతి శంకర అంటే శుభమునిచ్చేవాడు శంకరుడు అనా.
రామకృష్ణ,
అందుకని ఈ కార్యక్రమం చాలా ఆనందాన్ని, మాకు బలాన్ని కూడా ఇచ్చింది. అందుకని ప్రత్యేకంగా బంగారేశ్వరం గారికి మా యొక్క కృతజ్ఞతలు, మా ధన్యవాదాలు. జై జై శంకర, జై జై శంకర. నాన్న, చాలా నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవింద గోవింద
గోవింద గోవింద,
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద,
గోవింద గోవింద
గోవింద గోవింద,
సంకటహరణ గోవింద,
సంకటహరణ గోవింద.
చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, రోగం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. అక్కడ పోతున్నారు పోలీసు, ఇంకా మాట్లాడితే అయిపోతాను. జై శ్రీరామ్. ఆవిడ కింద మీద పడుతుంది. నాకు తెగ ఫోన్లు చేసి విసిగిస్తే ఓ నెల క్రితం వెళ్ళాను, రామ్మ అని చెప్పాను. అమ్మ మీ వెంకటేశ్వరుడు ఇంకా పెద్దగా అవుతాడు, అది పెద్ద గుడి వస్తుంది, అది శంకర్ల వారి సమక్షంలో హామీ. అమ్మ మీరు రండి, ప్రసాదం రండి అమ్మ. తల్లి, తల్లి.